కాంగ్రెస్ నాయకుల బ్లాక్ మార్కెట్తోనే యూరియా కొరత రాష్ట్రంలో ఏర్పడిందన్నారు bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొట్టెముక్కుల సురేష్ రెడ్డి. ఈరోజు ఆదివారం రోజున ఉదయం 11 గంటల సమయంలో జిల్లా కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో గొట్టెముక్కుల సురేష్ రెడ్డి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం యూరియా రాష్ట్ర ప్రభుత్వానికి సరిపడా అందించినను కాంగ్రెస్ నాయకులు యూరియాను పక్కదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. bjp ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఎంత చెబితే అంత మెట్రిక్ టన్నుల యూరియాను తెలంగాణ రాష్ట్రానికి సప్లై చేసిందని, కానీ కాంగ్రెస్ నాయకులు బ్లాక్ చేసి వాటిని అమ్ముకుంటున్నారని ఆరోపించారు. పెద్దపల్లి నియోజకవర్గం వ్యవసాయ ఆధారిత ప్రాంతమని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావుకు అత్యంత సన్నిహితుడిగా భావించడంతో మరి పెద్దపల్లి నియోజకవర్గానికి యూరియా ఎందుకు రావడం లేదంటూ ప్రశ్నించారు. రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం 6.12 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా పంపించిందని, రాష్ట్రం వద్ద 1.76 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా నిల్వ ఉందని, ఇంకా 19,600 మెట్రిక్ టన్నుల యూరియా పంపించడానికి సిద్ధంగా ఉందని పేర్కొన్నారు. కానీ రైతులకు యూరియా కొరత ఏర్పాటు చేసి రైతుల జీవితాల్లో చీకటి నింపుతున్నారని ఆరోపించారు bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొట్టెముక్కుల సురేష్ రెడ్డి.
గత నెల రోజుల నుంచి మన తెలంగాణ రైతన్నలు, మన ప్రాంత రైతన్నలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో, వాళ్ళు ఏ విధమైనటువంటి తిండి లేక తిప్పలేక కన్నీరు మున్నీరై ఆధార్ కార్డులు, పాస్బుక్ జిరాక్స్లు, వాళ్ళ రుమాళ్ళు, చెప్పులు లైన్లలో పెట్టుకొని యూరియా బస్తాల కోసం పడుతున్నటువంటి కష్టాలు మనకు వర్ణాతీతంగా ఉన్నాయి. ఈ పరిస్థితి రావడానికి కారణము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాదని రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను. అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే గారి చిత్తశుద్ధిని నేను కూడా ప్రశ్నిస్తున్నా. మీకు ముఖ్యమంత్రి గారు చాలా దగ్గరే కదా, మీ చిత్తశుద్ధి ఎటుపోయింది? మీరు రైతు పక్షపాతి కదా, మీరు బాగా చెప్తారు కదా, మరి ఏమైంది? మీరు చేసినటువంటి మీరు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారితో కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్ వారితో కావచ్చు, మీరు మండల వారిగా కావచ్చు, విలేజ్ వారిగా కావచ్చు, మీరు సమీక్షా సమావేశాలు పెట్టినరా? ఎందుకు పెడతలేరు? మీ చిత్తశుద్ధి ఎటుపోయింది అంటే రైతు అంటే మీకు అంత చిన్న చూపా? మీరు ఇదంతా చేసుకుంటూ మీ కాంగ్రెస్ నాయకులు కొంతమంది బ్లాక్ మార్కెట్ చేసేటువంటి వ్యాపారస్తులతోటి దీన్ని బ్లాక్ మార్కెట్లోకి పంపించి ఇటువంటి పనికిమాలిన వ్యవహారం చేస్తూ కొంతమంది రాజకీయ నాయకులు చేసినటువంటి ఈ ఈ ఈ బ్లాక్ మార్కెట్తో చేసి దీన్ని మొత్తం బ్లాక్ మార్కెట్ పంపించి రైతుకి ఈ పరిస్థితి తీసుకొచ్చి మీరు కాదా? అందుకే నేనేం చెప్తున్నా, మీరు చేసేదేమో ఈ పని, బ్లేమ్ చేసేదేమో మోదీ ప్రభుత్వాన్ని. అందుకే నేను మీ ముందు కొన్ని నెంబర్లు ఉంచదలుచుకున్నా. ఈ వానాకాలం ఖరీఫ్ సీజన్కి వాళ్ళు అడిగినది 6,12,000 మెట్రిక్ టన్నులు అడిగితే 6,12,000 మెట్రిక్ టన్నులు సరఫరా చేయడం జరిగింది. అందులో 4,36,000 మెట్రిక్ టన్నులు ఇప్పటి వరకు సప్లై కూడా చేసేసిండ్రు, రైతులందరికీ ఇచ్చిండ్రు. మిగతా 1,76,000 మెట్రిక్ టన్నులు స్టాక్లో ఉన్నాయి. దానికి అదనంగా కూడా 19,600 మెట్రిక్ టన్నులు కూడా ఇంకా మీకు ట్రాన్సిట్లో ఉన్నాయి. ఎందుకు సప్లై చేస్తలేరు? మళ్ళీ అదే ఏది నేను చెప్పింది, ఇంతకుముందు చెప్పింది డిఏపిది, మీకు యూరియాది. డిఏపిది మీరు 1,85,000 మెట్రిక్ టన్నులను మీరు అడిగినరు. దానికి 1,85,000 మెట్రిక్ టన్నులు మీకు ఇచ్చేస్తే 1,53,000 మెట్రిక్ టన్నులు అమ్మకానికి వెళ్ళినాయి. మిగతా ఎంతున్న స్టాకు? 32,000 మెట్రిక్ టన్నులు స్టాక్ ఉన్నది. అంటే దాంతోపాటు అదనంగా ఇంకా 10,804 మెట్రిక్ టన్నులు మీకు ఇచ్చడానికి ట్రాన్సిట్లో ఉన్నది. మళ్ళా దానికి అదనంగా కూడా ఎన్పికేఎస్ కావచ్చు, ఎన్ఎస్పి కావచ్చు, ఇవన్నీ కూడా మీకు చిన్నగా నెంబర్ చెప్తే 7,20,000 మెట్రిక్ టన్నులు ఇప్పటి వరకు ఎన్పికేఎస్ అందజేయడం జరిగింది. ప్రస్తుతం 4,34,000 మెట్రిక్ టన్నులు అమ్మకమైనాయి. ఇక మిగతా అది 2,86,000 మెట్రిక్ టన్నులు స్టాక్లో ఉంది. సరైన రీతిలో ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకుంటూ సిస్టమ్ ప్రకారం, ప్రాసెస్ ప్రకారం చేయకుండా రైతులను ఇబ్బంది పెట్టుకుంటా మీరు చేస్తున్నటువంటి వ్యవహారం అందరూ కూడా ఎంత ఇబ్బందికరంగా ఉందంటే, మీరు చేసే ఈ రైతులనే మీరు కాపాడతలేరు, ఈ యూరియా సప్లై మీతో చేతనైతలేదు. ఇక మీరు 6 గ్యారంటీలు ఏమి ఇస్తారు? మీరు 420 మీరు చేసినటువంటి వాగ్దానాలు ఏం నెరవేరుస్తారు?